అవును, నేను తప్పు చేశాను. ఎట్టి పరిస్థితుల్లో మరోసారి అలాంటి పొరపాటు జరగనివ్వను అంటూ గట్టి నిర్ణయం తీసుకుంది స్టార్ హీరోయిన్ సమంత. ప్రస్తుతం బ్రేక్లో ఉన్న ఈ బ్యూటీ త్వరలో మళ్ళీ తన కెరీర్ను రీస్టార్ట్ చేసేందుకు రెడీ అవుతుంది. ఈ నేపథ్యంలో తన ఫ్యూచర్ ప్లాన్స్ గురించి, తను చేసిన తప్పుల గురించి కామెంట్స్ చేసింది సమంత. గత ఏడాది ఖుషి సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన సమంత ఆ తర్వాత ఇంతవరకు కెమెరా ముందుకు రాలేదు. ఒకటి రెండు ప్రాజెక్ట్స్ చర్చల దశలో ఉన్న అఫీషియల్గా ఏ సినిమా కూడా పట్టాలకెక్కలేదు. దీంతో కొద్ది రోజులుగా ఆడియన్స్తో టచ్లో లేకుండా పోయింది ఈ బ్యూటీ. సడన్గా ట్రెండింగ్లోకి వచ్చిన ఈ బ్యూటీ తన ఫ్యూచర్ ప్లాన్స్ గురించి, తాను చేసిన తప్పులను గురించి చెప్పుకొచ్చింది తన అభిమానులకు. ఆ మధ్య తన హెల్త్ ఇష్యూ కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ఈ బ్యూటీ ప్రస్తుతం ఫుడ్ విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నానని చెప్పింది. తాను తినే విషయంలోనే కాదు, తాను ప్రమోట్ చేసే ఫుడ్ విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పుకొచ్చింది సమంత. ఆరోగ్యకరమైన ఫుడ్కి మాత్రమే బ్రాండింగ్ చేస్తానని చెప్పింది. తనలా మరొకరు బాధకూడదని, తనలా వేరే వాళ్ళు కష్టాలు పడకూడదని, అనారోగ్య సమస్యలతో, అవమానాలతో తన జీవిత తమ జీవితాలను గడపొద్దని ఆ ఉద్దేశంతో సమంత తీసుకున్న నిర్ణయంపై తన ఫ్యాన్స్ గర్వంగా ఫీల్ అవుతున్నారంటూ ఆమె తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో చెప్పుకొచ్చింది. సమంత పెట్టిన ఈ పోస్టులకు సమంత అభిమానులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి friends. Thank you for thank you for watching friends. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి friends. Thank you for watching. Please అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.